నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం బియ్యాన్ని నానబెట్టి ముగ్గురాళ్ళను తయారు చేసుకుందామా? Ready to watch. నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. ఒక పెద్ద గ్లాసు రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. మీరు ఎన్ని ముగ్గురాలు చేసుకోవాలనుకుంటే అన్ని చేయండి, కొలత అనేది ఏం లేదు, ఎక్కువైనా చేయొచ్చు, తక్కువైనా చేయొచ్చు. ఇవి ముగ్గురాలు అనేది రెండు సంవత్సరాల వరకైనా నిల్వ ఉంటాయి. మనం అన్ని రోజులు ఉంచం, కానీ ఒకవేళ నిల్వ ఉంటే ఎక్కువగా చేసుకుంటే రెండు సంవత్సరాలైనా నిల్వ ఉంటాయి. బియ్యాన్ని రేషన్ బియ్యాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని బియ్యాన్ని రెండు మూడు సార్లు నీటితో కడిగి మళ్ళీ మంచినీళ్ళను పోసి మూత పెట్టి ఒక నైట్ అంతా రాత్రంతా నానబెట్టి పెట్టాలి. తెల్లారి మరుసటి రోజు ఇలా నీళ్ళను వడగట్టి నీళ్ళను ఇలా తీసేసి మిక్సీ జార్లో వేసి కొద్దిగా నీళ్ళను పోసి మిక్సీ అనేది గట్టిగా మెత్తగా మిక్సీ అనేది పట్టుకోవాలి. నీళ్ళను మాత్రం ఎక్కువ పోయకండి. మిక్సీ పట్టిన తర్వాత కొద్దిగా నీళ్ళను పోసి మిక్సీ పట్టిన తర్వాత ఇలాగ మెత్తగా ఉండాలి పిండి అనేది. మొత్తాన్ని మిక్సీ జార్లో పిండి మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని తర్వాత మనం ఒక చిన్న కాటన్ క్లాత్ అయినా చిన్న కర్చీఫ్ అయినా కానీ పల్చగా ఉన్న బట్ట మీద ఇలా మిక్సీ పట్టిన పిండిని ఇలా వేయాలి. వేసి నీటి తడి అనేది పోయే వరకు అలాగే ఉంచాలి. నీటి తడి కొద్దిగా పచ్చిగా కొద్దిగా నీటి తడి ఉన్నప్పుడు మనం చిన్న చిన్న ముద్దల్లాగా చిన్న చిన్న చాక్ పీస్ లాగా షేప్లో అయినా మీకు నచ్చిన షేప్లో మీకు ఎలా కుదిరితే ఆ షేప్లో చేసుకొని ఇలా చిన్న చిన్న బిళ్ళలాగైనా ఏ షేప్లో అయినా చేసుకొని ప్లేట్లో పెట్టుకొని ఒక రెండు మూడు రోజులు ఎండలో అయినా సరే నీడలోనైనా సరే ఆరబెట్టుకోవాలి. ఆ బిళ్ళలు అనేది మొత్తం మనకి నీటి తడి లేకుండా చూసుకొని బాగా ఆరనివ్వాలి. ఇలా అన్నీ చేసిన తర్వాత ఇలా ప్లేట్లో నేను పెట్టుకున్నాను. తర్వాత మనం ఎండలో అయినా నీడలో అయినా మూడు నాలుగు రోజులు అలాగే వదిలేయాలి. నీటి తడి అస్సలు లేకుండా చూసుకోండి ముగ్గురాలు చేసేటప్పుడు, ఎందుకంటే మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి కాబట్టి నీటి తడి అనేది అస్సలు ఉండకూడదు. ఇలా మొత్తం ఎండిన తర్వాత బా ఒక బా డబ్బాలో స్టోర్ చేసుకుంటే రెండు సంవత్సరాలైనా నిల్వ ఉంటాయి.
మీరు ఎక్కువగా చేసుకుంటే రెండు సంవత్సరాలైనా నిల్వ ఉంటాయి. కావాల్సినన్ని ఇలా ముగ్గు ముగ్గురాళ్ళని తీసుకొని నీటిలో ఇలా తడుపుకోవాలి. తడుపుకొని మరీ గట్టిగా ఉండొద్దు, మరీ పల్చగా ఉండొద్దు. ఇలా కాటన్ బట్టతో ఇలా బట్టను ఒత్తి చేతిని కిందికి పెట్టి బట్టను ఒత్తితే కింద మన చేతిలో నుంచి ఇలా ముగ్గు అనేది పడుతుంది కిందికి. ఇలా మనం ముగ్గును వేస్తే ఆరిన తర్వాత మనం పెయింట్తో, కలర్ పెయింట్తో వేస్తే ఎలాగా ఉంటుందో అలాగా ఉంటుంది. మనం బయట ముగ్గు పిండితో వేస్తే ముగ్గు అనేది చెరిగిపోతుంది. కానీ ఇలా ముగ్గు ముగ్గు ముగ్గురాళ్ళతో చే వేస్తే చాలా చాలా సేపు ఉంటుంది.